karimnagar నగరంలో స్మార్ట్ సిటీ పనుల అవకతవకలపై, ఫుట్పాత్ అక్రమాలపై విచారణ చేపట్టాలని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీ చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో karimnagar మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నగర శాఖ అధ్యక్షుడు కసిరెడ్డి సురేందర్ రెడ్డి, నాయకుడు పైడిపల్లి రాజు మాట్లాడుతూ స్మార్ట్ సిటీ పేరిట జరిగిన అవినీతిపై వెంటనే విచారణ జరపాలని డిమాండ్ చేశారు. మాజీ మేయర్ సునీల్ రావు అక్రమ ఆస్తులపై దర్యాప్తులు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుంభకోణం జరిగిందని మాజీ మేయర్లు రవీందర్ సింగే కానీ అటు ఉన్నటువంటి మొన్న రాకున్నటువంటి మాజీ మేయర్ సునీల్ రావు వీళ్ళే కార్పొరేషన్ అధికారులకు అట్లాగే కలెక్టర్ గారికి వాళ్ళు ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మరి మీరే కదా గతంలో ఉన్నటువంటి మేయర్లు, మరి మీ హయాంలో జరిగినది కదా స్మార్ట్ సిటీ పనులు అని ఈ రకంగా ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. మీరు చేసినటువంటి పనులన్నీ మీరే అవినీతి జరిగిందంటారంటే ఇలా దొంగ అనేది మీ ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అట్లాగే 200-300 కోట్లు కేటాయించి ఈరోజు ఫుట్పాత్లను నిర్మించారు. ఆ ఫుట్పాత్లు ఎవరి కోసం నిర్మించారు అనేది ప్రశ్న. ఎందుకంటే ఫుట్పాత్లు ఆక్రమణకు గురవుతున్నాయి. నడిచి వెళ్ళే వారి కోసం నిర్మించినటువంటి ఫుట్పాత్లను ఈరోజు షాప్ యజమానులు అట్లాగే ఉన్నటువంటి వ్యాపారస్తులు ఆక్రమించుకొని ఫుట్పాత్లు నిర్మానుష్యంగా ఉండడం వల్ల పేద ప్రజలు నడిచి వెళ్ళేటువంటి ప్రజలకు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అట్లాగే ఫుట్పాత్ల అక్రమాలను కూడా వెంటనే తొలగించాలని ఈ మున్సిపల్ అధికారులు కూడా సూచిస్తున్నట్లు వివరిస్తున్నారు. ఎందుకు వివరిస్తున్నారు కూడా మీరు ఉన్నారా లేరా అధికార యంత్రాంగం అనేది ఈ రకంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ karimnagar లో వందల కోట్లు కేటాయించి ఫుట్పాత్లను ఈ ఉన్నటువంటి మేయర్ గారు పదే పదే అవినీతి జరుగుతుందంటాను. మరి ఈ అవినీతిలో భాగస్వాములు ఎవరు?
ఇంకా ఫుట్పాత్ల నిర్మాణంలో కావచ్చు కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. దాని మీద గత ప్రభుత్వం, కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేపడతామని చెప్పి ప్రజలకు చెప్పింది, వివరించింది. కానీ ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి విచారణ చేపట్టలేదు. ఇప్పుడు వెంటనే సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సునీల్ రావు గత మున్సిపల్లో కార్పొరేటర్గా పోటీ చేసినప్పుడు ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఆస్తులు ఎన్ని ఉన్నాయో బయట పెట్టాలి. అదేవిధంగా ఏసీబీ అధికారులను కూడా త్వరలోనే కలిసి ఫిర్యాదు చేస్తాం. మా యొక్క పార్టీ ఆధ్వర్యంలో చేసి దీని మీద ఆయన మీద విచారణ కూడా చేపట్టాలి. బహుళ అంతస్తులు స్మార్ట్ సిటీని సంబంధించినటువంటి కాంట్రాక్టర్ ఇచ్చినటువంటి డబ్బులతో బహుళ అంతస్తులు నిర్మించినట్టు మనం గతంలో పత్రికల్లో వచ్చింది, అనేక రకాలుగా మనం చూడడం జరిగింది. కాబట్టి వీటన్నిటిపైన రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటం సిపిఐ చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ మేయర్పై కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి మేయర్ను కూడా వెంటనే ప్రభుత్వ పరంగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని కూడా కోరడం జరుగుతూ ఉంది.